ఆయన నమస్తే. మన ఇంట్లో ఉన్న ఇంక్యుబేటర్కి అయితే మళ్ళీ చిక్స్ అయితే వచ్చినాయి. అది కోడి పిల్లలు ఏ విధంగా వచ్చినాయి, ఎంత యాక్టివ్ ఉన్నాయి అయితే చూపిస్తారు రండి. ఇదే మన ఇంక్యుబేటర్. మీరు ఇంతకుముందు చాలా వీడియోస్ అయితే కూడా చూసింటారు. ఇది మన వాడబట్టి చాలా రోజులు అవుతుంది. చూడొచ్చు, ఇంకొక రెండు దానిలో పిల్లలు వచ్చేది ఉంది అంతే. మీకు ఇన్క్యుబేటర్కి సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే నాకైతే కాల్ చేయండి. నేనైతే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మన సెల్ నెంబర్ వచ్చేసి nine seven zero double one six two five zero one. వీటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర అయితే ఉంటుంది. ఇంతవరకు అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడొచ్చు పిల్లలు అయితే ఎంత హెల్తీగా ఎంత యాక్టివ్గా అయితే ఉన్నాయో. ఇవి మన ప్యారెట్ బిగ్ సంబంధించినటువంటి కోడి పిల్లలు, ఒక మూడు చీమ కోడి పిల్లలు అయితే ఉన్నాయి. ఇంతవరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే అక్కడ కనపడుతున్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆల్ అని కొట్టండి. మనం ఏదైతే వీడియో అయితే మీకు పోస్ట్ చేయడం అయితే జరుగుతుందో అది మీకు ముందు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది.